నమస్తే, welcome to dot news. కూటమిలో అసలు ఏం జరుగుతోంది? ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును ఏ సమస్య వేధిస్తోంది? రెండేళ్లకు మించి ముఖ్యమంత్రిగా ఉండలేరా? jc diwakar reddy ఎందుకలా మాట్లాడారు? ఆయనకు మాత్రమే బాబు గురించి అసలు ఏం తెలుసు, ఎలా తెలుసు? జేసీ బ్రదర్స్ అంటే ఉమ్మడి ఏపీ రాజకీయాల్లోనే సెన్సేషన్. ఇక diwakar reddy అయితే ఏం మాట్లాడినా అందులో చాలా గూఢార్థాలు ఉంటాయని తలపండిన రాజకీయ నేతలే అంటున్నారు. అలాంటిది కూటమి ప్రభుత్వం కొలువుదీరి నెల రోజులు కాకుండానే diwakar reddy బాంబు పేల్చారంటే అందులో ఏదో మతలబు ఉండే ఉంటుంది. లేకపోతే రాజకీయాలకు దూరంగా ఉండి కూడా తనదైన శైలిలో రియాక్ట్ అయ్యారంటే కూటమిలో ఏదో జరుగుతోందని తెలుస్తోంది. jc diwakar reddy చెబుతున్నట్లు కూటమిలో అంతర్గత పోరు నివురుగప్పిన నిప్పులా మారుతుందా? chandrababu తన పదవీ కాలాన్ని పూర్తి చేయలేరా? కూటమిలో janasena చివరి వరకు తన మనుగడ సాగించగలదా? మాజీ ఎంపీ diwakar reddy మాటల్లోనే ఆంతర్యం ఏంటి? ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఇది తెలుగులో ప్రముఖ నానుడి. ఎన్నికల్లో 164 సీట్లతో అఖండ విజయం సాధించిన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఎన్నికలకు ముందు గెలుస్తామన్న అంచనాలు లేని janasena, బీజేపీ, tdp ఒంటరిగా జగన్ను ఎదుర్కొనలేక కూటమిగా జట్టు కట్టారు. అయితే ఎవరూ ఊహించని విధంగా janasena 21కి 21 స్థానాల్లో గెలిచి సంచలనం సృష్టించింది. ఇక మరోవైపు ఎన్నడూ లేనిది బీజేపీ సైతం 8 స్థానాల్లో విజయం సాధించింది. ఈ క్రమంలోనే chandrababu సీఎంగా, పవన్ డిప్యూటీ సీఎంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అంతా బానే ఉన్నా ఎక్కడో ఏదో తేడాగా ఉంటుందంటున్నారు మాజీ ఎంపీ diwakar reddy. రాజకీయాల్లో pawan kalyan నిలకడ తక్కువ. ఇది ఇప్పటికే ఎన్నోసార్లు నిరూపితమైంది కూడా. 2014లో పార్టీని స్థాపించిన పవన్ అనంతరం అనేక పార్టీలతో జట్టు కట్టారు. బీఎస్పీ, బీజేపీ, tdp, సిపిఐ ఇలా పార్టీలు మారిన ఫలితం మాత్రం శూన్యం. ఇక చేసేది లేక 2024 ఎన్నికలకు ముందు మళ్లీ tdp, బీజేపీతో జట్టు కట్టి విజయం అందుకున్నారు. అయితే ఆయన ఎన్ని రోజులు కూటమిలోనే ఉంటారన్న ప్రశ్న $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఇదే అంశంపై మాజీ ఎంపీ diwakar reddy సైతం స్పందించారు. 2029 వరకు సీఎంగా chandrababu ఉండకపోవచ్చన్న diwakar reddy మధ్యలోనే లోకేష్కు పదవీ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందంటూ కుండబద్దలు కొట్టారు. ఇదే నిజమైతే janasena పయనం ఎటువైపు అన్నది అంతుచిక్కని ప్రశ్న. ఎందుకంటే పవన్కు లోకేష్ మధ్య అంతర్గత విభేదాలు ఉన్నట్లు పలు సందర్భాల్లో బయటపడింది. అదీ కాక పవన్ రాజకీయంగా ఎదగడం చంద్రబాబుకు ఎంత మాత్రం ఇష్టం లేదట.
ఒకవేళ సీఎం బాధ్యతలు లోకేష్ చేపడితే పవన్ ఇక ఎప్పటికీ సీఎం కాలేరు. ఇదే ఇప్పుడు janasena కార్యకర్తలను ఆందోళనకు గురిచేస్తోంది. తమ నేతగా ఇక ఎప్పటికీ సీఎంగా చూసుకోలేమన్న భయం వారిలో వెంటాడుతోందట. ఇదే విషయాన్ని diwakar reddy వెల్లడించారు. దీంతో కూటమి ఎన్ని రోజులు మనుగడ సాధిస్తుందన్న ప్రశ్న ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
Please subscribe dot news.